సెప్టెంబర్ తొమ్మిది నుంచి ఆసియా కప్ ప్రారంభం కానుంది. ఈ మెగా టోర్నీ ప్రారంభం కావడానికి మరో నెల రోజుల సమయం కూడా లేదు. అయితే Team India T twenty captain Surya Kumar Yadav ఇంకా ఫిట్నెస్ సాధించలేదని తెలుస్తోంది. రెండు నెలల క్రితం సూర్య హెర్నియా సర్జరీ చేయించుకున్నాడు. అప్పటి నుంచి నేషనల్ క్రికెట్ అకాడమీలో పునరావాసంలో ఉన్నాడు. ఇటీవలే అతడు బ్యాటింగ్ ప్రాక్టీస్ మొదలుపెట్టాడు. దీనికి సంబంధించిన వీడియోను తన సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకున్నాడు. కాగా ఎన్సీఏ వైద్య బృందం సూర్యను పరీక్షించి అతడు పూర్తి ఫిట్నెస్ సాధించలేదని వైద్య బృందం తెలిపినట్లు కథనాలు వస్తున్నాయి. మరో పది రోజుల్లో అతడు ఫిట్నెస్ సాధించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. మరోవైపు బీసీసీఐ ఆసియా కప్ కోసం జట్టును ప్రకటించేందుకు సిద్ధమవుతోంది. సూర్య ఫిట్నెస్ విషయంలో ఓ స్పష్టత వచ్చిన తర్వాతనే టీంను ఎంపిక చేయనున్నట్లు బీసీసీఐ వర్గాలు వెల్లడించాయి. ఒకవేళ సూర్య ఆసియా కప్కు దూరమైతే హార్దిక్ పాండ్యా నాయకత్వంలో భారత్ బరిలోకి దిగొచ్చు. చివరిసారిగా సూర్య ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో ఆడాడు. ఈ సీజన్లో ఏడు వందల పదిహేడు పరుగులు చేశాడు. ఈ క్రమంలో మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్ అవార్డును గెలుచుకున్నాడు. టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత రోహిత్ శర్మ పొట్టి ఫార్మాట్కు వీడ్కోలు చెప్పడంతో సూర్యకుమార్ యాదవ్ టీ ట్వంటీ బాధ్యతలు చేపట్టాడు. ఇప్పటి వరకు తన నాయకత్వంలో భారత్ ఇరవై రెండు మ్యాచ్లు ఆడగా పదిహేడు మ్యాచ్ల్లో విజయం సాధించింది. ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదులో భారత జట్టు తన తొలి మ్యాచ్ను సెప్టెంబర్ పదిన యుఏఈతో ఆడనుంది. ఇక ఎప్పటిలాగే అత్యంత ఆసక్తిగా ఎదురు చూస్తున్న భారత్ పాకిస్తాన్ల మధ్య మ్యాచ్ సెప్టెంబర్ పద్నాలుగున జరగనుంది. Surya Kumar Yadav Fitness టీమిండియాకు ఆందోళన కలిగిస్తుంది. అయినా కూడా త్వరగా కోలుకోవాలని, జట్టులో చేరాలని అభిమానులు ఆశిస్తున్నారు.